Hi friends, good morning. Good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మార్నింగ్ సెక్షన్ అనేది చూడడం జరిగింది. నేను ప్రతిదీ నేను ఏం చేస్తున్నా దాన్ని మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి నిన్న చాలా కాల్స్ వచ్చాయి కాబట్టి నేను ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఎఫ్రెష్ గురించి, షేక్ గురించి అండ్ చాలా కాల్స్ వచ్చాయి. మేడం మాకు ఎలా పంపిస్తారు, మేము ఎలా వాడాలి అని. ఓకే, మీకు ఆల్రెడీ మీకు చెప్పానండి. యాక్చువల్గా మీ ఐడిలో కూడా ఆర్డర్ పెట్టుకుని వాడుకోవచ్చు, అది కోచ్ గైడెన్స్లో వాడాలి. ఓకే, ఎందుకంటే మీకు ఐడిలో ఆర్డర్ పెట్టుకోవడం రాకపోయింది అనుకోండి, డబ్బులు ఎక్కడైనా మిస్ అవుతాయనే ఉద్దేశంతో మేము ఏం చేయమంటామంటే ఫోన్పే మనీ చేసిన వెంటనే మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎఫ్రెష్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది, వెయిట్ లాస్కి మంచి సపోర్ట్ అవుతుంది. ఇది ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు. జీరో ఫ్యాట్, జీరో కొలెస్ట్రాల్. ఇది తీసుకోవడం ద్వారా మనకి ఎటువంటి ఇబ్బందులు అంటూ ఏమీ జరగవు. ఓకే, ఎఫ్రెష్ నేను ఎవ్రీడే నేను నేను మీకు తాగి చూపిస్తున్నాను. మరి మీరు గ్రౌండ్కి వెళ్ళి వర్కౌట్స్ చేసుకొని వచ్చిన తర్వాత వేడివేడిగా ఆన్లైన్ కస్టమర్స్ కూడా చాలామందికి చెప్తున్నానండి, మీరు చక్కగా వాకింగ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇంటికి వచ్చి వేడివేడి ఎఫ్రెష్ తాగారనుకోండి, యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది, మైండ్ రిలాక్స్గా ఉంటుంది. చాలామంది న్యూట్రిషన్ షేక్ వాడే వాళ్ళకి చెప్పవలసిన అవసరం లేదు, వాళ్ళు చక్కగా యూజ్ చేస్తున్నారు. అలాగే ఒకటి చెప్తున్నాను, మనం చేసే ప్రతిదీ మీకు ఇంకో టూల్ కూడా చెప్తాను. మేడం మాకు కొంచెం మనీ ఇబ్బందిగా ఉంది, ప్రోడక్ట్ వాడాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది అని అంటే నేను ఒకటే చెప్పగలనండి. మన మన దేహం అంటే మన శరీరంలో ప్రతి ఒక్క కన్ను, ముక్కు, చెవి, గుండె, కిడ్నీ అన్నీ విలువైనవి. విలువైన వాటికి విలువైనది ఇచ్చుకుంటామా, లేదంటే పానీపూరి, బిర్యానీ, లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా అవన్నీ ఇచ్చుకుంటామా చెప్పండి. విలువైన వాటికి విలువైనవి ఇచ్చుకుంటాం. మీరు ఎంత కష్టపడి పాపం చాలామంది లేడీస్ ఫోన్ చేస్తున్నారు, ఇంతలా వర్క్ మేము వర్కౌట్ చేస్తున్నాం మేడం, ఇంచి లాస్ అవ్వట్లేదు, మేము న్యూట్రిషన్ వాడాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాం మేడం అని. మీరు ఏం ఇబ్బంది పడక్కర్లేదండి. మీరు ఫస్ట్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఒక పది మందికి హెల్ప్ చేయండి. మరలా మీరు ఏ ప్రోడక్ట్ అయితే వాడుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ మరలా రీప్లేస్మెంట్ మీకు రావడం అనేది జరుగుతుంది. అది ఎలా అనేది నాకు ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా? నేను ఒకప్పుడు అలాగే చాలా తప్పులు చేశాను. ఎందుకంటే నేను చక్కగా న్యూట్రిషన్ వాడేదాన్ని. రోజు రోజుకి మంచి ఫేస్ గ్లో, పొట్ట లోపలికి వెళ్ళిపోవటం, వెయిట్ లాస్ అవ్వటం అన్నీ జరిగిన స్కిన్ రిజల్ట్ కూడా చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ నా పిక్ పోస్ట్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నేను టీ తాగుతున్నాను అందుకే చాలా అందంగా ఉంటున్నాను అని చెప్పేదాన్ని. నేను చే నేను తాగేదేంటి, నేను చేసేదేంటి, న్యూట్రిషన్. కానీ అందరికీ ఏం చెప్పేదాన్ని, టీ తాగుతున్నానని చెప్పేదాన్ని. ఎందుకంటే నేను స్కూల్లో టీచర్గా చేసేటప్పుడు నా టీచర్స్ అందరూ అడిగేవారు. ఓకేనండి.
సో అలా అలా చేయడం ద్వారా ఏంటంటే ఎవ్రీడే ఎవ్రీడే నా శాలరీలో సగం అమౌంట్ నా న్యూట్రిషన్కే వచ్చేది. అప్పుడు నా కోచ్ చెప్పింది మాట, మీరు ఆరోగ్యం పొందుకొని ఒక మీరు ఒక పది మందికి హెల్ప్ చేయండి, మీరు ఏదైతే బాగా ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రోడక్ట్ మరలా మీకు ఎలా వస్తుందో నేను చెప్తానని. సేమ్ అదే చేశాను. నేను అవుట్ ఆఫ్ కంట్రీలు వెళ్ళాను, సింగపూర్, బ్యాంకాక్, మలేషియా. కనీసం నా చేతి ఇప్పటికి ఒక మూడు వేల మందికి ఆరోగ్యాన్ని ఇచ్చాను. డాక్టర్స్ ఉన్నారు నా దగ్గర, కస్టమర్స్, యాక్టర్స్ ఉన్నారు, చాలా చాలా మంది చాలా మందికి అయితే హెల్త్ రిస్క్లో ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. చాలా చాలా రిజల్ట్స్ మీరు చూస్తూ ఉంటారు ఆన్లైన్లోని, నేను చెప్పవలసిన అవసరం ఏం లేదు. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి హెల్త్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఆరోగ్యం పొందుకొని ఆ బ్లెస్సింగ్స్ ఇస్తారు కదండి, ఏ కన్నా తల్లి బిడ్డవో, నీ వల్ల మాకు మంచి ఆరోగ్యం వచ్చిందమ్మా, నువ్వు చల్లగా ఉండాలమ్మా అంటే ఆ బ్లెస్సింగ్స్ సూపర్గా ఉంటాయండి. ఎందుకంటే చాలామంది మరి బెడ్ మీద పేషెంట్లు అయ్యే వాళ్ళు కూడా, చాలా హెల్త్ రిస్క్ తీసుకునే వాళ్ళు కూడా ఆరోగ్యం పొందుకున్నారు నా ద్వారా. అలాగే కొంతమంది పిల్లలకు లే పిల్లలు లేక చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా న్యూట్రిషన్ వాడిన తర్వాత మంచి మంచి బుజ్జి బుజ్జి పిల్లలు, మైండ్ అప్సెట్లోని స్పిట్స్ తోటి ఉండేవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లము, నరాల బలహీనత, మోకాలు చెప్పులు అడిగి అరిగిపోయిన వాళ్ళు, I health, అన్నీ మొత్తం టోటల్గా అనాలిసిస్. నేను చెప్పాలంటే చాలా చాలా రిజల్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు వేల మంది అంటే అర్థం చేసుకోండి ఎన్ని రిజల్ట్స్ ఉంటాయి. సో ఆన్లైన్లో వాళ్ళకి మరి ప్రత్యేకించి చెప్తున్నానండి, మీరు జూమ్ క్లాస్కి ప్రతి చాలామంది అటెండ్ అవుతున్నారు, ఇంకా చాలామంది అటెండ్ అవ్వట్లేదు, వాళ్ళ కోసం చెప్తున్నాను. మీరు జూమ్ క్లాస్కి వస్తే మీకు అర్థమవుతుంది what is what ఏంటనేది. మీరు ఓన్లీ ఆఫ్లైన్ వాళ్ళు, దగ్గర దగ్గర వాళ్ళు న్యూట్రిషన్ క్లబ్కి వస్తారండి. దూరంగా ఉండే వాళ్ళకి ఎవ్రీడే న్యూట్రిషన్ క్లబ్ ఏంటంటే జూమ్. ఓకే, జూమ్లో అందరం ఎవ్రీడే కలుసుకుంటున్నాం, షేక్ ఎఫ్రెష్లు తాగుతున్నాం కాబట్టి. ఓకేనండి, మీరు ఎక్కడున్నా సరే మీ ఇంట్లో చక్కగా మీరు న్యూట్రిషన్ వాడుకుంటూ జూమ్కి అటెండ్ అయ్యారనుకోండి, ఆ జూమ్ క్లాస్కి ఆ పది మందిని ఇన్వైట్ చేయండి, మీ ప్రోడక్ట్ మీకు వచ్చేస్తుంది, మళ్ళీ మీకు మనీ కూడా వస్తుంది. ఒక యాజ్ ఏ ఒక హౌస్ వైఫ్గా, స్కూల్ టీచర్గా జాబ్ చేస్తూ ఒక ఫైవ్ థౌసండ్ ఇన్కమ్ ఇప్పుడు నాకు వన్ ల్యాక్ అబోవ్ వస్తుంది. ఎందుకు వస్తుంది? Use wear talk. First మనం ప్రోడక్ట్ యూజ్ చేయాలి, మనం చేసే పనిని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. Okay friends, house wives, students ప్రతి ఒక్కరికి కూడా first use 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 use. Product use చేయకుండా ఎవరికి చెప్పే అర్హత అయితే మనకి లేదు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మరి ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, ఎఫ్రెష్ తాగకపోతే నాకు మాటలు రావు. ఓకే ఫ్రెండ్స్, మరలా నెక్స్ట్ వీడియోతో రేపు మీ ముందుకి వస్తాను. మీ Suguna Shailu. Bye bye, see you.